అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ దానపాత్రుడు. ఒకప్పుడు బోధిసత్వుడు కాశీకి రాజుగా జన్మించాడు. ఆయన పరిపాలించే కాలంలో సరిహద్దు ప్రాంతంలో కొందరు విప్లవదారులు విప్లవం మొదలుపెట్టారు. ఆ విప్లవదారిని అణిచివేయటం నిమిత్తం రాజుగారు కొంత బలాన్ని వెంటబెట్టుకుని సరిహద్దు ప్రాంతానికి కదిలి వెళ్ళాడు. అక్కడ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాజుకి గాయం తగిలింది. ఆయన ఎక్కి ఉన్న గుర్రం కాస్త బెదిరిపోయి ఆయనతో పాటు ఆ యుద్ధరంగం నుంచి పారిపోయింది. కాసేపట్లో రాజు గుర్రంతో సహా ఒక సరిహద్దులో ఉన్న గ్రామంలోని రచ్చబండ దగ్గరికి చేరుకున్నాడు. ఆ సమయంలో అక్కడ గ్రామంలోని ముప్పై గడపల వాళ్ళు కూడా ఒక చోటకి చేరి గ్రామ వ్యవహారాలన్నీ రచ్చబండ దగ్గర మాట్లాడుకుంటూ ఉన్నారు. కత్తి, డోలు, కవచం ధరించి యోధుడి వేషంలో ఉన్న రాజు అక్కడికి వచ్చేసరికి రచ్చబండలో చేరిన వారంతా భయపడిపోయి చెల్లాచెదురుగా పారిపోయారు. ఆ ఊరిలో ఉన్న ఒక్క గ్రామస్తుడు మాత్రం అక్కడి నుంచి కదలలేదు. ఆ గ్రామస్తుడు రాజు దగ్గరికి వచ్చి, నువ్వు విప్లవదారుడివా, రాజుగారి పక్షం వాడివా అని అడిగాడు. అయ్యా, నేను రాజుపక్షమే అని రాజు జవాబు చెప్పాడు. ఈ మాట విని గ్రామస్తుడు తృప్తిపడినట్లుగా కనపడి, అయితే మా ఇంటికి పోదాంరా అని రాజును తన ఇంటికి అతిథిగా తీసుకుని వెళ్ళి తన భార్య చేత ఆయన కాళ్ళు కడిగించి భోజనం పెట్టించి అతిథి మర్యాదలన్నీ చేయించాడు. తర్వాత రాజు ఎక్కి వచ్చిన గుర్రానికి కూడా ఆ గ్రామస్తుడు తనే స్వయంగా దాణా పెట్టి నీరు పెట్టి వచ్చాడు. రాజు ఆ గ్రామస్తుడింట్లో నాలుగైదు రోజులు అతిథిగా ఉండి తనకు కలిగిన గాయాల్ని మాన్పుకున్నాడు. ఈ లోపల ఆయన సైనికులు ఆ విప్లవదారుల్ని అణిచివేయటం జరిగింది. రాజు కాశీనగరానికి తిరిగి వెళ్ళిపోతూ ఆ గ్రామస్తుడికి తన కృతజ్ఞతను తెలుపుకుని, అయ్యా, నేను కాశీనగరవాసిని. మా ఇల్లు కాశీలోని కోటకి దగ్గరలోనే ఉంటుంది. నాకొక భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. మీరు కాశీనగరానికి వచ్చి కుడి చేతి వైపున ఉండే ఉత్తర ద్వారం దగ్గర కాపలాభట్టుణ్ణి మహా అశ్వారోహిడి ఇల్లెక్కడా అని అడిగితే వాడు మిమ్మల్ని మా ఇంటికి తీసుకుని వస్తాడు.
మీరు మీ ఇష్టం వచ్చినంతకాలం మా ఇంట్లో అతిథిగా ఉండవచ్చు అని చెప్పాడు. తర్వాత రాజు తన బలాలను చేరుకుని కాశీనగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళాక ఆయన తన ఉత్తర ద్వారపాలకుణ్ణి పిలిపించి వాడితో రహస్యంగా, ఒరే, ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి మహా అశ్వారోహుడి ఇల్లెక్కడా అని అడిగితే ఆ మనిషిని ఎంతో గౌరవంగా నా దగ్గరకు తీసుకుని రావాలి అని చెప్పాడు. ఆ గ్రామస్తుడు వస్తాడని రాజు ఎంతో కాలం ఎదురుచూశాడు. కానీ అతను రానేలేదు. అతన్ని ఏ విధంగానైనా రప్పించాలనే ఉద్దేశంతో రాజు తన మంత్రులతో చెప్పి ఆ సరిహద్దు గ్రామం మీద కొత్త పన్నులు వేయించాడు. అప్పటికీ కూడా గ్రామస్తుడు రాజు దగ్గరికి రాలేదు. ఇంకా అలా మరి కొంతకాలం చూసి రాజు ఆ గ్రామం మీద మరొక కొత్త పన్ను వేయించాడు. ఈ విధంగా రెండు మూడు సార్లు జరిగాక ఆ గ్రామంలో ఉండే మిగిలిన వాళ్ళు ఆ గ్రామస్తుడి దగ్గరికి వెళ్ళి, ఈ పన్నులను కట్టలేక చచ్చిపోతున్నాం, కాశీనగరంలో నీకు ఎవరో స్నేహితుడు ఉన్నాడని చెప్పావు కదా, నువ్వు వెళ్ళి ఆయనను కలుసుకుని పన్నులు ఇచ్చుకోలేక మనం పడుతున్న ఇబ్బందులను అగచాట్లను వాళ్ళకి వివరించి రాజుగారి దగ్గర మొరపెట్టి వీటిని తీయించలేవా అని అడిగారు. నా స్నేహితుణ్ణి చూడటం కష్టం కాదు, కానీ ఆయన దగ్గరికి వట్టి చేతులతో ఎలా వెళ్తాను? ఆయనకొక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందరికీ బట్టలు తీసుకుని వెళ్ళాలి కదా. ఆయన భార్యకు కానుకగా నగా నట్రా తీసుకుని వెళ్ళొద్దా? వాటన్నింటినీ త్వరలో సిద్ధం చెయ్యండి, అలాగే బయలుదేరి వెళ్తాను అన్నాడు ఆ గ్రామస్తుడు. ఆ గ్రామం వాళ్ళంతా కలిసి బట్టలు నగలు సమకూర్చారు. అవి గ్రామస్తులకు పనికి వచ్చే ముతక వస్త్రాలు, మోటు నగలు. గ్రామస్తుడు తన భార్య చేత రొట్టెలు, పిండి వంటలు తయారు చేయించాడు. తాను తీసుకుని పోయే వస్తువులన్నీ ఒక మూటగా కట్టి వెంట తీసుకుని బయలుదేరాడు. అలా కొంతకాలానికి తను కాశీనగరానికి కోటకి చేరుకుని కుడివైపున ఉండే ఉత్తర ద్వారం దగ్గరికి వెళ్ళి అక్కడ కాపలాభటుణ్ణి, బాబూ, నేను మహా అశ్వారోహుడి ఇంటికి వెళ్ళాలి, దారెక్కడా, ఇల్లెక్కడా అని అడిగాడు. వెంటనే ద్వారపాలకుడు ఆ గ్రామస్తుణ్ణి తన వెంట పెట్టుకుని రాజుగారి అంతఃపురానికి తీసుకుని పోయి రాజుగారి ఎదుట నిలబెట్టాడు.
ఆ గ్రామస్తుణ్ణి చూసి రాజుకి పరమానందం అయ్యింది. ఎంతో ఆనందపడ్డాడు. గ్రామస్తుడు తన కోసం తెచ్చిన తినుబండారాలను ఆయన తన భార్య చేత, తన కుమారుల చేత, తన మంత్రి సామంతుల చేత తినిపించి తాను కూడా తిన్నాడు. అతను తెచ్చిన ముతకబట్టలను తన భార్యాబిడ్డల చేత కట్టించి తాను కూడా కట్టుకున్నాడు. తరువాత తన అతిథికి మేలైన పట్టుబట్టలు కట్టబెట్టి తన వంటశాలలో తయారైన భోజనమే అతనికి కూడా పెట్టించాడు. తన గ్రామం మీద వేసిన పన్నులు తీయించటానికి అతను వచ్చాడని తెలుసుకుని రాజు ఆ పన్నులన్నింటినీ రద్దు చేయవలసిందిగా మంత్రులను ఆదేశించాడు. తర్వాత రాజు సభను ఏర్పాటు చేశాడు. ఆ సభలో మంత్రి సామంతులందరి సమక్షంలో రాజు ఆ గ్రామస్తుణ్ణి తన అర్ధరాజ్యానికి రాజుగా ప్రకటించాడు. ఆ గ్రామస్తుడు వచ్చిన క్షణం నుంచి రాజుగారు అతని పట్ల చూపుతూ ఉన్న ఆదర మర్యాదలు మంత్రులు మొదలైన వాళ్ళకు కొంచెం కూడా నచ్చటం లేదు. ఆ గ్రామస్తుడికి అర్ధరాజ్యం కట్టబెట్టడం మంత్రులు సామంతుల దృష్టిలో రాజుగారికి అవివేకంలా కనిపించింది. కానీ రాజుగారికి ఎదురు చెప్పటానికి వాళ్ళకి సాహసం లేకపోయింది. అందుకని వాళ్ళు రాజకుమారుణ్ణి చేరదీసి దగ్గర పెట్టుకుని, నాయనా, మహారాజుగారు నీకు చాలా అన్యాయం చేస్తున్నారు. నీకు చెందవలసిన రాజ్యంలో సగభాగం నిష్కారణంగా ఆ గ్రామస్తుడికి కట్టబెడుతున్నారు. ఇందుకుగాను మహారాజుగారి దగ్గర ఆక్షేపణలు తెలుసు తెలుపుకోవలసింది నువ్వే కదా అంటూ ఆ కుర్రవాడికి బాగా నూరుపోసి పంపించారు. రాజకుమారుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పినట్లే తన ఆక్షేపణలు తెలియచేశాడు. అంతా విని రాజు, నాయనా, ఇది నీకు కలిగిన ఆలోచన కాదు. నన్నిప్పుడు అడిగిన ప్రశ్నలో సభలో అడుగు, అప్పుడు నేను నీకు తగిన విధంగా సమాధానం చెబుతాను అన్నాడు. రాజకుమారుడు అదే ప్రకారంగా నిండు సభలో తండ్రిని, ఈ గ్రామస్తుడికి మీరు అర్ధరాజ్యం ఇవ్వటం నాకు నచ్చటం లేదు, అలా ఇవ్వటానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. వెంటనే రాజు, కుమారా, ఈ గ్రామస్తుడు ఒకప్పుడు నాకు ప్రాణదానం చేశాడు, ఆ సంగతి నీకు తెలియదు అంటూ సరిహద్దుల్లో విప్లవం జరిగిన సమయంలో గ్రామస్తుడు బాగా గాయపడిన తనను కాపాడిన కథ అంతా వివరంగా చెప్పాడు. ఆ తరువాత ఆయన ఇంకా ఇలా అన్నాడు.
అపాత్రుడికి దానం చేయటం ఎంత తప్పో పాత్రుడికి దానం చెయ్యకపోవటం కూడా అంతే తప్పు. నేను రాజునని ఎరగకుండానే ఈ గ్రామస్తుడు నా పట్ల ఎంతో విశ్వాసం చూపించాడు. నేను రమ్మని ఆహ్వానించినప్పటికీ ప్రత్యుపకారం పొందే ఉద్దేశ్యం ఏమాత్రం లేని కారణం చేత అతను ఇన్నాళ్ళు కూడా రానే లేదు. చివరకు ఆ గ్రామం యొక్క క్షేమం కోరి ఇప్పుడు బయలుదేరి వచ్చాడు. నా అర్ధరాజ్యానికి ఇంతకంటే అర్హుడెవరుంటారు అని అన్నాడు. ఈ మాటలు విని మంత్రి సామంతులందరూ సిగ్గుపడ్డారు. రాజకుమారుడు తను చేసిన పొరపాటును అర్థం చేసుకున్నాడు. అతడికి తండ్రి మాటలు చాలా సంతోషాన్ని కలిగించాయి. ఆ రోజు నుండి కూడా రాజు తన జీవితాంతం వరకు కూడా ఆ గ్రామస్తుణ్ణి ఎంతో ఆదరణ అభిమానాలతో చూశాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.